వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ ఖమ్మం నల్గొండ వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వరంగల్ జిల్లా ఖానాపూర్ దుగ్గొండి మండలాల్లోని పోలింగ్ బూత్ల వద్ద నేడు జరుగుతున్న పోలింగ్ సరళిని మాజీ ఎమ్మెల్సీ ఎపెద్ది సుదర్శన్ రెడ్డితో కలిసి పరిశీలించి పట్టబాదులను ఓటు అభ్యర్థించిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ఈ కార్యక్రమంలో జెడ్పీ వైస్ చైర్మన్ మండల పార్టీ అధ్యక్షులు ఎంపీపీలు జడ్పీటీసీలు క్లస్టర్ బాధ్యులు ఎంపీటీసీలు మాజీ సర్పంచ్లు ఆర్ఎస్ఎస్ కన్వీనర్లు గ్రామ పార్టీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు పాప మేము ఓటమి నైరాశ్యంతో ఓటమి భయంతో తన సహజ రీతిలో ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాం నేను మొట్టమొదట ప్రజాసేవ కోసం తపనతోనే నేను ఉద్యోగం మానేసి భారతదేశానికి వచ్చి నేను రాజకీయాల్లో ప్రవేశించింది కాకతీయ యూనివర్సిటీలో జై నినాదం జై తెలంగాణ నినాదంతో కాకబీయ యూనివర్సిటీ నన్ను ముందుకు నడిపించింది ఉస్మానియా యూనివర్సిటీ నాయకుల ద్వారా నేను రాజకీయ పాఠాలు నేర్చుకున్నాను కాబట్టి ఈ చిల్లరమర్ల వ్యాఖ్యలతో ఎవరు కూడా ఏకీభవించరు ఈరోజు ఉన్నతమైనటువంటి రాజకీయ విలువలు గెలుస్తూ ఉన్నాయి ఈరోజు సేవా దృక్పథం గెలుస్తూ ఉన్నది ఒక స్థిరమైనటువంటి ఒక వ్యక్తిత్వం గెలుస్తూ ఉంది తప్ప ఈ చంచలమైనటువంటి మనసు మా ఈ స్వభావము లేదా అహంకారము బ్లాక్ బ్లాక్మెయిలింగులు ఎక్కడ కూడా గెలవవు రాజకీయాల్లో వీటికి తావు లేదు తప్పకుండా మరి విద్యావంతులు ఎంతో విచక్షణతోని విజ్ఞతతోని ఆలోచించి ఓట్లు వేస్తారు రాయేందో రద్దమేందో నీళ్ళేందో పాలేందో మంచి ఏందో చెడిందో నిజమేందో అబద్ధమో ఏంటో తేలుస్తారు నేను ఇన్ని రోజులు ప్రచారంలో కూడా ఎక్కడ కూడా పొరపాటున కూడా నేను ప్రత్యర్థి కాబట్టి వాళ్ళు బురద వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేయలేదు కానీ మొదటి నుండి కూడా ఏదో రకంగా బురద వెళ్ళడము ఏదో రకంగా సానుభూతి తెచ్చుకునేటువంటి ఒక ప్రయత్నము రకరకాల చిల్లర స్టంట్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఇది సరైనటువంటిది కాదు అందుకనే కాంగ్రెస్ పార్టీ ప్రభు కార్యకర్తలు కూడా ఇలాంటి వ్యక్తి ఉండకూడదు ఇలాంటి వ్యక్తి గెలవకూడదు అని చెప్పి వాళ్ళు భావించి మరీ కార్యకర్తలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ క్యాడర్ మొత్తం కూడా మాకు సపోర్ట్ చేస్తుంది పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఈరోజు పెద్ద ఎత్తున నాకు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసి ఈరోజు బీఆర్ఎస్ గెలుపు పోయిన కారణమవుతా ఉంది ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే బాగుంటుంది ఇంకా ఇట్లనే ఇదే ధోరణితోనే ఉంటే తప్పకుండా పాతాళవులకు పోక తప్పదు అని చెప్పి సదర్భంగా నేను